కొందరు సాయం చేస్తే కుడి చేతితోటి దానం చేసింది ఎడమ చేతికి తెలియవద్దు అంటారు. కానీ నిజానికి అది తపోల్లా. మనం దానం చేసింది మందికి తెలియాలి. అది చూసి చాలా మంది ఇన్స్పైర్ కావాలి అని వాళ్ళు చేస్తున్న సాయాన్ని వీడియోలు తీసి నెట్లో పెట్టుకుంటున్నారు బాగా మంది. ఇక ఆ వీడియోలు చూసి దేవుడన్నా, అక్క నువ్వు దేవతక్క, కిడ్నీ టచింగ్ హెల్ప్ అన్నా, సైడునంటాం పక్క, హెల్పింగ్ నేచర్లో తోపు మా అక్క అని ఇక అభిమానులంతా చేతులు నొచ్చేటట్లు కామెంట్లు పెడుతుర్రు. అగో అసొంటి గొప్ప సాయం చేసిన వార్త ఒకటి మన దాకా వచ్చింది ఇప్పుడు.
32.
ఆహా, మనుషులల్లో మంచి మనుషులు మిగిలే ఉన్నారు. అందుకే ఏ ఆన్లైన్ యాప్లు ఆర్డర్ పెట్టిన ఐటమ్స్ అయినా అర్ధగంటలనే ఇంటికి వస్తున్నాయి. పొలాల పొంటి నాటు పెట్టబోయిన అమ్మలు అక్కలు వానల నానొద్దనగో ప్లాస్టిక్ కవర్లు కొనిచ్చిర్రు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం కాంగ్రెస్ లీడర్లు ఇట్లా. నాటు పెట్టిన ఈ అక్కలే మనకు ఓట్లేసిరు. ఇవాళ మనం కారు సీట్లలో కూర్చొని తిరుగుతున్నామంటే నాట్లేసిన అక్కల ఓట్లే కారణం. అసొంటి అక్కలకు వాన కవర్లు ఇచ్చి రుణం తీర్చుకుందామని బూట్లకు బురద అంటదని తెలిసినా కూడా పొలాలకు నడిచి వచ్చి మరీ కవర్లు వంచిరు కాంగ్రెస్ లీడర్లు. అంతేకాదు జరసేపు నడుముల్లో వచ్చేదాకా నాట్లు కూడా పెట్టిరు. వానలు వస్తే తడవకుండా గిట్ల కవర్లు దానం చేసే దానకర్ణులు ఎవరున్నారు చెప్పురి కాంగ్రెస్ పార్టీ లీడర్ అన్నలు తప్ప. ఇట్లా కవర్లు వంచే మారాజులు ఉన్నారు కాబట్టి కరోనా కూడా తోకముడిచి వెళ్ళిపోయిందని అనల సాయాన్ని తలుసుకొని మస్తు మురుస్తురట గూడూరు కాంగ్రెస్ కేడరోళ్ళు.